శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. చండీలో ఉన్నటువంటి శ్లోకం అంటే అమ్మవారే దుర్గాదేవి, ఆవిడ యొక్క శ్లోకం ఏంటో చెప్తాను చూడండి. భూతాని దుర్గా భువనాని దుర్గా స్త్రియో నరశ్చాపి పశుశ్చ దుర్గా యద్యద్ది దృశ్యం ఖలు సైవ దుర్గా దుర్గా స్వరూపాదపరం న కించిత్. మరలా ఒకసారి, భూతాని దుర్గా భువనాని దుర్గా స్త్రియో నరశ్చాపి పశుశ్చ దుర్గా యద్యద్ది దృశ్యం ఖలు సైవ దుర్గా దుర్గా స్వరూపాదపరం నకించిత్. మరి ఏమి తెలియజేస్తుంది ఈ శ్లోకం యొక్క అర్థము? అర్థం లేని చదువు వ్యర్థం కాబట్టి ఏం చెప్తుంది ఈ శ్లోకం? దుర్గాదేవి యొక్క సర్వవ్యాపకత్వాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. సర్వవ్యాపకత్వం అంటే ఏంటి? ఇంగ్లీష్లో omnipresent. God is a omnipotent, సర్వశక్తిమంతుడు, సర్వాంతర్యామి, ఓమ్ని ప్రజెంట్. ఓమ్ని అంటే అదనమాట అర్థము. ఓమ్ని ప్రజెంట్, ప్రజెంట్ అంటే అన్ని చోట్ల ఉన్నవాడని. ఈ ప్రపంచములో కనిపించే ప్రతీది, అది పంచభూతాలు కావచ్చు లేదా 14 లోకాలు కావచ్చు. భూలోక భువర్లోక సువర్లోకం అంటారు కానీ అని 3 లోకాలు చెప్తారు, కానీ 14 లోకాలు ఏమని అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ భూతోళ అన్నట్టుగా ఈ విధంగా 14 లోకాలు స్త్రీలు కానీ పురుషులు కావచ్చు, పశువులు కావచ్చు, ఇవన్నీ కూడా దుర్గాదేవి యొక్క స్వరూపమే. దుర్గాదేవి కంటే వేరొకటి ఏదీ లేదు. ఆమెయే అంతా, అంతటా ఆమె వ్యాపించి ఉన్నది. కాబట్టి ఈ శ్లోకానికి అర్థం అది.